ఏంటమ్మా టూ మచ్ం చేస్తున్నారు గవర్నమెంట్ సిగ్గులేదు గవర్నమెంట్లు గవర్నమెంట్లు గవర్నమెంట్ వస్తాయి పోతే నన్ను బేగంపేట దగ్గర ఆపేస్తున్నారు ఇక్కడ కాదు అక్కడ అక్కడ కాదు ఇక్కడ బ్యారికేడ్ చేసేసారు అదే సార్ ఇదే సార్ అని అంటున్నారు ముఖ్యమంత్రి గారు గతంలో ప్రభుత్వాలు నడిపించేది రాజు బాగుండాలని మేము చేస్తాం మేము ఒక జోగిని ఒక అమ్మవారి మీద కళ్యాణం చేసుకొని వచ్చేవాళ్ళము మాకు ప్రయారిటీ ఇవ్వకపోతే నిజంగా ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి నేను చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ గారు రాజశేఖర రెడ్డి గారు నుంచి చూశాను ఇప్పుడు మీరు వచ్చారు వస్తున్నాయి పోతుంటాయి కానీ మేము మాత్రం శాశ్వతం అంటే మా ఊపిరి ఉన్నంత వరకు మేము శాశ్వతం అనట్లేదు కానీ మా ఊపిరి ఉన్నంత వరకు ఈ సేవ ఈ అమ్మవారిని ఇలా అలంకరించుకొని ఈ రోజుకి ముప్పై రెండేళ్లు నేను అమ్మవారిని కళ్యాణం చేసుకుని కళ్యాణం అయిపోయింది నేను ఇక్కడికి వచ్చా ఏంటండి మీరు చేస్తున్నది నేను లేకు అదే నేను అంటున్నా ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి నన్ను తిప్పుతూ ఉన్నారు పోలీసు నిజంగా గవర్నమెంట్ ఫ్లాప్ అయిందని చెప్పాలి చెప్పాలి నేను మంత్రి గారికి కొండ సురేఖ గారికి మెమోరాండమ్ ఇచ్చాను మీరు మీరు కమిటీ వేయండి శివశక్తుల కమిటీ అన్నీ వేయండి అని అంటే మిమ్మల్ని కమిటీలో తీసుకొని ఏమంటారో ఏమో అని అంటారు మంత్రి గారు వచ్చి ఒక కమిటీ వేయమని అడిగినప్పుడు వీలైతే వేయాలి లేకపోతే అట్లీస్ట్ మా మా నీడ్స్ ఏంటో చూడాలి ఇక్కడ వచ్చేది సెవెంటీ పర్సెంట్ శివశక్తులే వస్తారు మీరు అందరు చూడండి సెవెంటీ పర్సెంట్ ఆఫ్ శివశక్తులు ఉంటారు మేము అమ్మవారిని ఒంట్లో ఆవేయించుకొని చెప్పి పిల్లలు పుడతారు అక్కడికి వెళ్ళండి ఆ నీళ్లు తాగండి నీళ్లలో స్నానం చేయండి గజ్జి తామర లాంటివి అమ్మవారి పలకలు అవుతాయి అవన్నీ తగ్గుతాయని మేము ప్రచార సారధించి ఒక ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి మేము ఇట్లా ఉన్నాం మీరు ఇచ్చే గౌరవం ఇదా ట్రాఫిక్ వాళ్ళు ఇక్కడ కాదు మాకు ఇక్కడ లేదు అటు వెళ్ళాలి అటు అంటే అటు అటు అటంటే అక్కడ ఆపేశారు మళ్ళీ ఇటు వచ్చారు తిరుగుతూనే ఉన్నాను ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి కళ్యాణం అయిపోయిందని తెలిసింది బాధ అనిపిస్తుంది ప్రతిసారి నేను గొడవ పడడం గొడవ పడడమే అనిపిస్తుంది మీ అందరికి ఏమనిపిస్తుంది అంటే నేనేదో సిటీస్ నన్ను లాస్ట్ ఇయర్ మరి బాగానే చేశారు కదా ఉత్సవాలు బాగానే వచ్చాం కదా మరి గత ప్రభుత్వం ఉన్న అట్లీస్ట్ ఆ ఇనిషియేట్ తీసుకుంది ఏం జరిగిన వీళ్ళందరికీ తెలుసు ఇప్పుడు మాట్లాడు